హాయ్ అండి, welcome back to my channel. బీరకాయ పప్పు అంటే ఎంతమందికి ఇష్టం? అసలు బీరకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి కందిపప్పుతో కలిపి ఇలా బీరకాయ పప్పు అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఫస్ట్ అయితే ఈ బీరకాయ పప్పు ఎలా చేసేలా చూసేద్దాం రండి. ఈ బీరకాయ పప్పుకి అయితే కొంచెం కందిపప్పు నీట్గా వాష్ చేసుకుని ఇందులో ఒక 10 వరకు పచ్చిమిర్చి వేసుకొని ఒక 50% వరకు కందిపప్పునైతే ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇది బాయిల్ చేసుకున్న తర్వాత బీరకాయ ముక్కల్ని నీట్గా కట్ చేసుకుని వాష్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న ఎర్రగడ్డ, మీడియం సైజ్ టమాటాలు 2, అవి కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, కొంచెం చింతపండు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా ఒక మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టి బాగా అయితే ఉడికించుకోవాలి. ఉడికిపోయిన తర్వాత ఇందులో ఉండే వాటర్ని అంతా వంపేసేసి ఇలా మొత్తం నీట్గా తీసుకునేసి సపరేట్గా దీన్ని అయితే బాగా మెదుపుకొనేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొంచెం ఆయిల్ అలాగే ఆవాలు వేసుకొని, ఆవాలు వేగిన తర్వాత ఇందులో ఒక చిన్న ఎర్రగడ్డ ముక్కను కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఎర్రగడ్డలు కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక 2 వరకు ఎండుమిర్చి అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని మనం ముందుగా మెదిపి పెట్టుకున్న బీరకాయ పప్పునైతే ఇందులో యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇంకా దించేసుకోవడమే. మనకి పచ్చిమిర్చి కారం సరిపోకపోతే ఎండుమిర్చి వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అనమాట. నాకు కారం సరిపోలేదు అందుకే వేసుకున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే.